తీర ప్రాంత భద్రతకు అత్యధిక ప్రాధాన్యమిస్తున్నట్లు రాష్ట్ర డీజీపీ జేవీ రాముడు స్పష్టం చేశారు. ప్రకాశం జిల్లాలో పర్యటించిన ఆయన గుడ్లూరు మండలంలోని రామాయపట్నం సముద్ర తీర ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసిన మెరైన్ పోలీస్ స్టేషన్ను ప్రారంభించారు. అనంతరం ఒంగోలు చేరుకుని అక్కడి నుంచి కొత్తపట్నం వెళ్లి కోస్టల్ సెక్యూరిటీ పోలీస్ స్టేషన్ను ప్రారంభించారు. తర్వాత ఒంగోలులోని జిల్లా పోలీసు కార్యాలయంలో సమావేశ మందిరానికి శంకుస్థాపన చేశారు. కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన ఇంకుడు గుంతలో రాళ్లు, ఇసుక వేశారు.
చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఆఫ్ పోలీసింగ్ అయిపోయింది. ఎందుకంటే ఈ మధ్యనే మీరు చూస్తున్నారు, రకరకాల వార్తలు వస్తున్నందువల్ల ఈ తీర ప్రాంతంలో భద్రత కొంచెం పెంచాలనే ఉద్దేశంతో ఎంతో కాలంగా ఈ ప్రయత్నం జరుగుతుంది. సో మొత్తం ఈ ఏరియా అంతా కలిసి ఒరిజినల్గా మొట్టమొదటిసారిగా ఆరు పోలీస్ స్టేషన్లు ఇచ్చారు. ఆరు పోలీస్ స్టేషన్లు సరిపోవని ఒకసారి మేమంతా ఈ మొత్తం కోస్ట్ అంతా, మొత్తం తీర ప్రాంతం అంతా సర్వే చేసి ఇంకా పదిహేను పోలీస్ స్టేషన్లు మినిమం కావాలని మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అడగడం జరిగింది. అందులో ఇప్పుడు దాదాపు సగం పోలీస్ స్టేషన్లు రెడీ అయినాయి. అందులో ఇది కూడా ఒకటి. తీర ప్రాంత భద్రతను పెంచే ఈ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.